హాయ్ అండి, AK4 multi ఛానల్కి స్వాగతం. నేను ఇప్పుడు చెప్పబోయేది మన శరీరంలో విటమిన్స్ తగ్గిపోతే ఎలా లోపాలు కలుగుతాయి ఇప్పుడు మనము తెలుసుకుందాము. ఈ ఏ విటమిన్ లోపిస్తే తరచుగా అంటువ్యాధులు వస్తాయి. రాత్రి అంటే దృష్టి లోపం వస్తుంది, కఠినమైన చర్మము, పొడి కళ్ళు. బి విటమిన్ లోపిస్తే అలసట, బలహీనత, తిమ్ముర్లు, చర్మ సమస్యలు, జీర్ణకోశ సమస్యలు, నాడీ వ్యవస్థ దెబ్బతినడము ఇవి వస్తుందండి బి విటమిన్ లోపిస్తే. సి విటమిన్ లోపిస్తే చిగుళ్ళలో రక్తస్రావము, పొడి చర్మము, గాయాలు సులభంగా నయమవుతాయి, గాయాలు నెమ్మదిగా నయమవుతాయి. డి విటమిన్ లోపిస్తే అలసట, ఎముకల బలహీనత, మానసిక స్థితి తక్కువగా, తరచుగా అనారోగ్యము కలుగుతుంది. ఈ విటమిన్ లోపిస్తే అవయవాల్లో అవకతవకలు, కండరాల బలహీనత, సమన్వయ బలహీనత, దృష్టి లోపము కలుగును. కే విటమిన్ లోపిస్తే అధిక రక్తస్రావము, గాయాలు నెమ్మదిగా నయమవుతాయి. B6 vitamin లోపిస్తే పెదవులు పగలడం, చర్మంపై దద్దర్లు, నాలుకపై పూత, శక్తి అనేది తగ్గుతుంది, అలసట పెరుగుతుంది, చిరాకు కూడా పెరుగుతుంది. B12 vitamin లోపిస్తే అలసట పెరుగుతుంది, జ్ఞాపక శక్తి సమస్యలు వస్తాయి, తిమ్ముర్లు వస్తాయి, చర్మము లేతగా అవుతుంది. కావున మన శరీరంలో ఎటువంటి లోపాలు కనిపించినా మనము ఈ విటమిన్స్ వల్ల సరిచేసుకోవచ్చండి. నెక్స్ట్ వీడియోలో ఏ విటమిన్ లోపిస్తే ఏ ఆహారాన్ని మనము తినాలి అనేది చెబుతాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.